మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
ఈరోజు గుంతకల్ పట్టణంలో జనసేన పార్టీ మండలాధ్యక్షుడైనటువంటి పురుషోత్తం గారి యొక్క నాయకత్వాన ఇస్తున్నటువంటి ఈ యొక్క రక్తదాన శిబిరానికి విచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడైన, యువమోర్చా అధ్యక్షుడైనటువంటి మంజులా వెంకటేశ్వర గారికి కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటున్నాము. ఎన్డీఏ కూటమిలో భాగస్వాములైనటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు ఈరోజు ఈ యొక్క మెగా రక్తదాన శిబిర కార్యక్రమంలో జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి యొక్క జన్మదినం సందర్భంగా పెట్టినటువంటి ఈ యొక్క రక్తదాన శిబిర కార్యక్రమంలో పాల్గొన్న దానికి జనసేన పార్టీ తరపున మేము కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటాము. భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ మరియు జనసేన పార్టీ కలిసికట్టుగా ముందుకు వెళ్తాము. ప్రజలకు మంచి చేసే కార్యక్రమంలో కలిసిమెలిసి పనిచేస్తామని చెప్పని సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. మరి ఈ యొక్క రక్తదానం ఇచ్చినటువంటి మంజులా వెంకటేశ్వర గారికి మరీ మరీ ప్రత్యేక కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తాం. ఈ సందర్భంగా ఇంకొక ముఖ్య ఉద్దేశం, ఇంకొక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, మంజులా వెంకటేష్ రక్తదానాలు చేస్తూ ఎంతో మందికి ప్రాణదాతలు చేసినటువంటి ఈ యొక్క వ్యక్తి ఈ రోజు పవన్ కళ్యాణ్ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఇస్తున్నటువంటి రక్తదానం ఏదైతే ఉందో 76వసారి ఈ యొక్క రక్తదానం ఇస్తున్నాడు. కాబట్టి ఈ విధంగా ఇతన్ని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడాను రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి, సమాజానికి మంచి పనులు చేయండి అని చెప్పని ఈ సందర్భంగా యావన్ మందికి పిలుపునిస్తున్నాము.
గురువు గారి పాద పద్మాలను స్మరించుకుంటూ ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా నేను 76వసారి రక్తదానం చేయడం జరిగింది. అనేక సేవా కార్యక్రమాలు మా గురువు గారి స్ఫూర్తితో గుంతకల్ నగరంలో నిర్వహించుకుంటున్నాం. మరి సమాజానికి అవసరమైనటువంటి రక్తం యొక్క విలువలను విశ్వవ్యాప్తం చేస్తూ రక్తదాతలను పెంచే దిశగా ప్రయత్నంలో భాగంగా పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా జనసేన పార్టీ ఏర్పాటు చేసినటువంటి యొక్క కార్యక్రమం చాలా విశేషమైనది. కావున ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి జనసేన పార్టీ మండల అధ్యక్షుడు పురుషోత్తం గారికి, ఇతర పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క శిబిరం సందర్భంగా నేను 76వసారి రక్తదానాన్ని చేయడం అనేది చాలా ఆనందంగా ఉంది.